శ్రీమన్నారాయణ.
ధనుర్మాస వ్రతంలో ఈ రోజున పంతొమ్మిదవ రోజు. నిన్నటి వరకు కూడా ఆ అమ్మవారి గోష్ఠిలో అందరూ కూడా నీలాదేవిని మేల్కొల్పారు. ఈ రోజున ఒక విలక్షణంగా స్వామి అమ్మల గురించి తెలియజేస్తున్నారు. జగన్మాతా పితరులైనటువంటి వారి గురించి తెలియజేస్తూ ఉన్నారు. అమ్మవారి గోష్ఠి అంతా కూడా ఆ స్వామివారి దగ్గరికి, నీలాదేవి దగ్గరికి వేంచేసి అక్కడ ఒక గుత్తులతో ఉన్నటువంటి దీపాలు చుట్టూ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో స్వామివారు అమ్మవారు అక్కడ మంచముపై వేంచేసి ఉన్నారు అని, అక్కడ ఆ యొక్క మంచం ఏ విధంగా ఉందంటే కువలయ పీడయను ఒక ఏనుగును సంహరించి దాని యొక్క దంతముల చేత ఆ మంచానికి నాలుగు కోళ్లను, అంటే మంచపు ఆ కోళ్లను చేయించి ఆ మంచముపై పంచశయనెత్తిన్ మేలేరి. ఏ విధంగా మంచం ఉంది అంటే చల్లదనంగా ఉందట, మెత్తగా ఉంది, విశాలంగా ఉంది, తెల్లదనంగా ఉంది, పరిమళముతో ఉన్నది, హంసతూలికా తర్పము వలె. అలాంటి అక్కడ ఉన్నటువంటి ఆమె యొక్క ఆ స్వామి అమ్మవారు అక్కడ ఉంటే అమ్మవారి యొక్క కేశ సౌందర్యానికి వశమై ఉన్నాడు స్వామి అని మనం చెప్పుకున్నాం. అలా అమ్మవారి యొక్క కేశ సౌందర్యానికి స్వామివారు అయి ఉండి అమ్మవారి యొక్క వక్షస్థలము మీద నిద్రిస్తున్నాడు అన్నట్టుగా కమలా గుజ కస్తూరి కర్ధమాంగిత వక్షసే యాదవాద్రి నివాసాయ సంపత్పుత్రాయ మంగళం అని స్వామివారికి మనం మంగళం పాడుతూ ఉంటాం. ఆ అమ్మవారి యొక్క హృదయము దగ్గర కుంకుమ అలంకరించుకొని ఉంటే ఆ కుంకుమ ఆ అమ్మవారిని స్వామివారు ఆలింగనము చేసుకున్నప్పుడు స్వామివారి ఒళ్ళంతా కుంకుమ పూసుకున్నాడట. ఏమిటండి ఇలాంటి వర్ణన చేస్తూ ఉంటారు అమ్మవారి గురించి స్వామివారి గురించి అని అంటే, జగన్మాతా పితరులైనటువంటి ఆ అమ్మ గురించి స్వామి గురించి మనము చెబుతూ ఉన్నాం. అలాంటి ఆ స్వామికి మంగళం పాడుతూ ఉన్నారు అక్కడ. అలా భగవంతుడు అమ్మ యొక్క వక్షస్థలము పైన నిద్రిస్తూ ఉన్నాడు. ఆ అమ్మవారిని లేపినట్లయితే ముందుగా ఆ స్వామివారు వచ్చి ఎక్కడ ఆ తలుపు తీద్దాము అని అనుకుంటే ఆ అమ్మవారి యొక్క కంటి చూపుతో స్వామిని ఆపేసినట్టుగా ఉంది.
మీరు వెళ్ళకూడదు, నేను వెళ్తాను అన్నట్టుగా కంటితో ఆపివేసినట్టుగా కనుచూపుతో అమ్మవారి యొక్క నేత్ర సౌందర్యానికి స్వామి వశుడై ఉన్నాడు. అంటే అంటే ముందుగా స్వామి రాకూడదు, అమ్మ రావాలి. ఆ అమ్మ రావాలి అని అంటే ఏ విధంగా అంటే మనం ఒక దీపాన్ని వెలిగిస్తే దీపము దగ్గరికి వెళితే మనకు కాలుతుంది, దీపపు కాంతి మనకు కావాలి. సూర్యుడు ద్వారా మనకు వెలుగు వస్తుంది, కానీ సూర్యుడు కాదు మనకు కావాల్సింది. సూర్యుడి దగ్గరికి వెళితే మనకు కాలుతుంది, సూర్య కిరణాల ద్వారా మనకు వెలుగు వస్తుంది. అలా అమ్మ ముందు వస్తే, దయ ముందు వస్తే స్వామి వస్తాడు. ముందుగా మీరు వచ్చి నేను వెళ్తాను అన్నట్టుగా స్వామివారు అమ్మ ముందుకు రావాలి. అలాంటి అమ్మకు వశమై ఉంటాడు స్వామి. ఈ విధంగా అమ్మ కాటుక చేత విశాలమైనటువంటి నేత్ర సౌందర్యము కలిగినటువంటి ఆ అమ్మవారికి స్వామివారు ఆ నేత్ర సౌందర్యానికి వశుడై ఉన్నాడు. అమ్మ మీరు ముందుగా రావాలి, ఏ విధంగా నీకు నీ స్వభావానికి తగదునమ్మా, స్వామి లేనిటిది ఒక్క క్షణమైనా కూడా నీవు విడిచి ఉండలేవా? స్వామివారి యొక్క ఆ కరుణ కూడా మాపై ప్రసరించేటట్టుగా చూడాల్సింది నీవే కదా అని చెబుతూ ఉంటారు. ఏ విధంగా అంటే ఆయన లోకానికి అంతటికీ రక్షకుడు ఆ స్వామి. ఆ స్వామి తన సంతానాన్ని కాపాడుకోవడానికి అనేక రకాలుగా భక్తులను కాపాడుకోవడానికి ఏ సమయంలోనైనా భక్తుల కోసం వేంచేస్తూ ఉంటాడు స్వామి. నీవు తన భక్తు తన యొక్క అందరిని రక్షించడం కోసమై లంకలో ఉన్న వారంద రావణాసురుడి చెరలో ఉన్న వారందరినీ రక్షించడానికి నీవు ముందుగా వెళ్ళి కొద్ది రోజులు అక్కడ ఉన్న తర్వాత స్వామివారిని రక్షి రప్పించుకొని రావణాసురుని సంహరించి తర్వాత నీవు స్వామితో వచ్చి మమ్మల్ని అందరినీ రక్షించిన దానివి కదా. అలాంటి నీ స్వభావానికి నీకు తగునా అమ్మా? నీవు స్వామివారి యొక్క కరుణ మా దయ మాపై కూడా ప్రసరించేటట్టుగా చూడాల్సింది నీవే కదా. నీ స్వరూపానికి నీ స్వభావానికి తగదు కదా. స్వామివారిని కూడా మా దగ్గరకు వచ్చి మమ్ములపై కరుణ చూపేటట్టు అనుగ్రహించండి అని చెప్పేసి ఈ రోజున ఈరోజు పాశ్రములో ఆ అమ్మవారిని స్వామివారిని జగన్మాతా పితరులైనటువంటి వారిద్దరిని కూడా ఆ అమ్మవారి యొక్క ఆండాల గోష్ఠి అంతా కూడా స్వామివారిని గురించి అమ్మవారి గురించి ఆ కీర్తించారు. తర్వాతటి పాశ్రంలో ఏ విధంగా ఆ అమ్మవారు ముందుకు నడుస్తూ ఉన్నదని తర్వాత పాశ్రంలో మనం తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.